హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. జూన్ 2వ తారీఖు రోజున ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి ఫస్ట్ విడత చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే ఇదివరకే చేపడతాము అని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క లబ్ధిదారులకి సంబంధించినటువంటి బ్యాంకు వెరిఫికేషన్ని కూడా పూర్తి చేసుకున్నాము అని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. ఈ యొక్క వెరిఫికేషన్లో భాగంగా ఒక 5% అప్లికేషన్స్ని అయితే రిజెక్ట్ చేసినట్టుగా మనకైతే వార్తా ప్రకటన ద్వారా తెలియడం జరిగింది. ఈ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది వీడియోని ఇంకా 10 మంది చూడడానికి అవకాశం అనేది కలుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటనని నేను మీకు చూపిస్తున్నాను. రాజీవ్ యువ వికాసం బీసీ మైనారిటీల్లో పోటాపోటీ అని చెప్పేసి మనకైతే ఈ వార్తా ప్రకటన కనిపించడం జరుగుతుంది. రాజీవ్ యువ వికాసం RYV స్కీమ్కి అప్లికేషన్లు భారీగా వచ్చాయి. మైనారిటీ బీసీల్లో పోటీ తీవ్రంగా నెలకొంది. ఈ స్కీమ్ కింద ఉపాధి కోసం ఎస్సీ ఎస్టీలు కూడా ఎక్కువగానే పోటీ పడుతున్నారు. రాజీవ్ యువ వికాసం కింద వచ్చిన దరఖాస్తుల బ్యాంకు వెరిఫికేషన్ పూర్తయింది. నెలాఖరులో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కంప్లీట్ చేసి జూన్ మొదటి వారంలో ప్రొసీడింగ్స్ ఇవ్వనున్నారు. ఇక్కడ ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు చాలామందే అప్లై అనేది చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షలకి పైగా అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. అందులో వచ్చినటువంటి ప్రతి అప్లికేషన్ని కూడా బ్యాంక్ వెరిఫికేషన్ కోసం బ్యాంకుకి అయితే పంపించడం జరిగింది. ఆ వెరిఫికేషన్ కూడా ఇక్కడ కంప్లీట్ అయినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక్కడ చూసినట్టయితే ఇది యాదాద్రి జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ యొక్క జిల్లాలో 39,141 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది అని చెప్పేసి క్లారిటీ ఇస్తున్నారు. రాజీవ్ యువ వికాసం పేరిట యువతకి స్వయం ఉపాధి కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్ కార్డులున్న బలహీన వర్గాలకి చెందిన వారితో పాటు ఈబీసీ మైనారిటీ యువత ఉపాధి పొందేందుకు రూపాయలు 50,000 నుంచి రూపాయలు 4 లక్షల వరకు ఈ స్కీమ్ కింద లోన్లు అందిస్తారు. జిల్లాలో 39,141 మంది అప్లికేషన్లు అందజేశారు. 38,900 మంది మీసేవా సెంటర్ల ద్వారా దరఖాస్తు చేసుకోగా ఇతర జిల్లాల్లో ఉంటున్న 241 మంది జిల్లా యువకులు ఆన్లైన్లో అప్లై చేశారు. జిల్లాకి 7,041 యూనిట్లు మంజూరు అయ్యాయి. ఇందులో 2,600 రూపాయలు 50,000 యూనిట్లు ఉన్నాయి. రూపాయలు 50,000 యూనిట్లకి 100% సబ్సిడీ ఇస్తారు. ఈ స్కీమ్ కోసం బీసీలు, మైనారిటీలు ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు. ఇక్కడ 50,000 రూపాయల లోన్ అయితే మనకి పూర్తిగా మాఫీ అనేది రావడం జరుగుతుంది. 1,00,000 రూపాయలకి 90,000 మాఫీ అవుతుంది, 10,000 మనం చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా 4 విడతలుగా వీటిని విభజించడం అయితే జరిగింది. ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్కి 50,000కి బీసీలు, అదేవిధంగా మైనారిటీలు కూడా ఎక్కువ మంది అప్లై చేసుకున్నట్టుగా మనకి వార్తా ప్రకటన ద్వారా తెలిసింది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే ముగిసిన బ్యాంక్ వెరిఫికేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించి బ్యాంకు వెరిఫికేషన్ ముగిసింది. అప్లై చేసుకున్న 39,141లో 5% అప్లికేషన్లని రిజెక్ట్ చేశారు. ఇక్కడ అర్హతలు లేనటువంటి వారిని బ్యాంక్ అధికారులు అయితే ఇందులో నుండి 5% మందిని రిజెక్ట్ అయితే చేయడం జరిగిందట. ఇప్పుడు ఈ మిగిలినటువంటి వారిలో కూడా అర్హులు ఎవరు, లబ్ధిదారులని ఎవరిని సెలెక్ట్ చేయాలి అని చెప్పేసి మండల కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీ, తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారైతే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రక్రియ తుది దశకి చేరింది. జూన్ 2వ తారీఖు రోజున ఈ యొక్క ప్రొసీడింగ్స్ చెక్కుల పంపిణీ కూడా ప్రారంభించాలని చెప్పేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజునే ఈ యొక్క పనిని చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఉన్నటువంటి rajiv yuvavikasam update. ఇలాంటి మరో అప్డేట్తో నేను మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.